నిన్ను చేజార్చుకోడైనా. నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి, ఆయన స్వరూపంలో చేయబడిన దానివి కాబట్టి నీ చేయి విడిచిపెట్టడు. ఎందుకంటే కనికరము కలిగిన వాడు కాబట్టి. ఒకవేళ చెయ్యి విడిచిపెడితే నీ జీవితం ఏమవుతుందో ఆయనకు తెలుసు. నీ దేవుడు నిన్ను కనికరము కలిగిన వాడు కాబట్టి నీ చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు, నిన్ను నాశనం చేయడు. నాశనం అయ్యేది ఎవరై ఎవరై అంటే దేవుడి మాట కాదని మనము లోకంలోకి వెళ్తే కనుక, లోకంలో తిరిగితే కనుక మనంతటి మనమే నాశనం తెచ్చుకున్నాం. దేవుడు ఎప్పుడు కూడా నాశనాన్ని కోరుకునే దేవుడు కానే కాడు. ఆయన అన్నాడు, బలులు నేను కోరను కానీ కనికరాన్ని కోరుతాను అన్నాడు. కనికరము కలిగినటువంటి దేవుడు నీ నాశనాన్ని ఎందుకు కోరుకుంటాడు? కోరుకోడు. మరి నాశనం మన కుటుంబాల్లో, మన జీవితాల్లో కలుగుతుంది, ఏర్పడుతుంది అంటే అర్థమేంటి అంటే, మనము ఎక్కడో దేవుని మాటను కాదని చే దేవుడు మన చేతిని పట్టుకుంటే పట్టుకున్న చేతిని విడిచిపెట్టి మనము తిరుగుతున్నామని అర్థం. అర్థమైందండి? మన కుటుంబాల్లో.